నమస్తే, welcome to our channel. Parakamani కేసుకు సంబంధించి రిపోర్టును షీల్డ్ కవర్లో పెట్టి మరీ సిట్ అధికారులు హైకోర్టుకు నివేదించారు. మరి ఇంతకీ ఆ షీల్డ్ కవర్లో పెట్టినటువంటి రిపోర్ట్స్లో ఏమున్నాయి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దీన్ని విశ్లేషించడానికి మనతో పాటుగా ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ సత్యమూర్తి గారు. నమస్తే సార్.
నమస్కారం అండి.
సిట్ అధికారులు ఈ పరకామణి కేసుకు సంబంధించి రిపోర్ట్స్ అన్నింటినీ కూడా హైకోర్టులో నివేదించారు సార్. ఇంతకీ ఆ రిపోర్ట్స్లో ఏమున్నాయంటారు?
అంటే రిపోర్టులో ఏముంది అనేది అది మనకు తెలియదు, తెలిసినా చెప్పకూడదు. అది కోర్టు ఆధీనంలో ఉంటుంది. కోర్టు ఆధీనంలో ఉన్న డాక్యుమెంట్లు జడ్జి తనంతకు తానుగా బయట పెడితే తప్ప అవి తెలుసుకోవటానికి ప్రయత్నం కూడా చేయకూడదు. ఎందుకు అంటే ఈ పరకామణి కేసు మొత్తం కూడా కోర్టు ఆధీనంలో నడుస్తున్న కేసు. మామూలు వేరే వేరే కేసులు అనుకోండి, వేరే వేరే కేసులు అయితే అందులో దానికి సంబంధించిన విషయాలన్నీ కూడా మాట్లాడుకోవచ్చు. కానీ పరకామణికి సంబంధించిన కేసు హైకోర్టు ఆదేశాల మేరకు జరుగుతున్న కేసు ఇది. అంటే మొదటి నుంచి మనం దీన్ని చూసుకుంటే పరకామణి ఉన్న ఒక అంటే తిరుమలలో ఇది పరకామణి అనేది చాలా పవిత్రమైన ప్లేస్. ఆ స్థలాన్ని మార్చారు. ఆ పరకామణి ప్లేస్ని జగన్మోహన్ రెడ్డి టైంలో మార్చారు, వేరే చోటకి మార్చారు.
అంటే చోరీ చేయడం గురించే మార్చుండవచ్చా ఆ ప్లేస్ని?
అంటే అట్లా ఉండదు, అట్లా మరీ అంత మనం అంత బ్లేటెంట్గా చెప్పలేం, కానీ మార్చారు. మార్చిన తర్వాత అక్కడ ఆధునిక సౌకర్యాలు కల్పించడానికి మార్చాము అది ఇదని ఆ టైపులో చెప్పారు. సీసీటీవీ కెమెరాలు అంతకుముందర కూడా ఉండేవి. సీసీటీవీ కెమెరాలు వినియోగంలోకి వచ్చినప్పటి నుంచి ఉంటున్నాయి, ఎక్కడ అదేమి ఆ ఇబ్బంది ఏమి లేదు. కానీ ఎప్పుడైతే ఈ పరకామణి విషయం బయటకు వచ్చిందో, అంటే మెయిన్గా స్థూలంగా చూస్తే మనకి ఏంటి అంటే పరకామణిలో కొంతమంది వాలంటీర్లను తీసుకుంటూ ఉంటారు. వాలంటీర్లని తీసుకుని వాళ్ళని మొత్తం వాళ్ళు వేసుకునే మామూలు ఈ సాధారణ బట్టలు కూడా తీసేస్తారు. తీసేసి పంచకట్టుకొని పై కండువా అట్లా వేసుకొని వెళ్ళాలి. అంటే మొత్తం స్కాన్ చేస్తే కనపడుతూ ఉండాలన్నమాట. ఆ టైపులో అక్కడ పరకామణిలో లెక్కించే వాళ్ళని కూడా అట్లా ఉంచుతారు. ఎందుకు అంటే ట్రాన్స్పరెన్సీ కోసం. మన ఎవరు కూడా స్వామి డబ్బుల్ని తస్కరించాలి అన్న ఆలోచన ఎవరికీ రాదు. అంత భక్తిహీనుడు అక్కడికి రాడు, రాలేడు అనేది ఒక నమ్మకం. అటువంటి నమ్మకాన్ని కూడా వమ్ము చేశారు.
ఈ రవికుమార్ అనే అతను, నేను మొదటి నుంచి చెప్తున్నాను, పెద్ద జీఎం గారి మఠం అని ఉంటుందన్నమాట. ఆ మఠం ఎంప్లాయీ ఇతను పరకామణికి రెగ్యులర్గా వస్తూ ఉంటాడు. ఆ మఠం తరఫునే వస్తూ ఉంటాడు. ఇతను ఏంటి అంటే చాలా సంవత్సరాల నుంచి ఇక్కడ పనిచేస్తున్నాడు కాబట్టి మరి అక్కడున్న విజిలెన్స్ వాళ్ళతో వాళ్ళ అందరితోటి పరిచయాలు ఉంటాయి, ఆఫీసర్లతోటి కూడా పరిచయాలు ఉంటాయి, పొలిటికల్ వ్యక్తులతో కూడా పరిచయాలు ఉంటాయి, ఇటువంటివన్నీ ఉంటాయి కదా. ఇటువంటివన్నీ ఉన్న రవికుమార్ అనే వ్యక్తి ఒకరోజు ఈ డబ్బులు తీసుకెళ్తూ ఉంటే డాలర్లు, అమెరికన్ డాలర్లు 100 రూపాయ 100 డినామినేషన్, $100 డినామినేషన్ నోట్లు తీసుకెళ్తూ ఉంటే పట్టుకున్నారు. ఆ పట్టుకున్నది కూడా ఈ సతీష్ కుమార్, మొన్న చనిపోయాడు కదా, అతను పట్టుకున్నాడు అనమాట. అది యాక్చువల్గా అప్పుడు దొరికింది చాలా హై వాల్యూ ఉన్నది, దాదాపుగా 12 లక్షల నుంచి 17 లక్షల రూపాయలు ఉంటుందని ఒక ఎక్స్పెక్టేషన్, అంటే ఒక అంచనా ఉంది. అయితే అంత అమౌంట్ చూపించలేదు. అక్కడే ఫస్ట్ పొరపాటు జరిగింది. అంటే 10 లక్షలు, 10 నుంచి 17 లక్షల రూపాయల విలువైన డాలర్లు తస్కరిస్తే ఒక వ్యక్తి, అతనికి రెడ్ హ్యాండెడ్గా అతనికి పట్టుబడితే వీళ్ళు ఏం చేశారు అంటే దాన్ని 72,000 73,000 మాత్రమే చూపించారు. అక్కడే ఫస్ట్ పొరపాటు జరిగింది. అంటే పొరపాటు జరగటానికి బీజం అక్కడే పడ్డది. అక్కడ అది పడ్డ తర్వాత ఈ థెఫ్ట్ ఇది జరిగినప్పుడు చైర్మన్గా ఉన్నది వైవి సుబ్బారెడ్డి. ఆ తర్వాత అతన్ని పట్టుకున్నారు. పట్టుకున్న తర్వాత దానికి సంబంధించిన వివరాలన్నీ మనం చాలాసార్లు మాట్లాడుకున్నాం. ఆ తర్వాత ఏమైంది అంటే ఇది మొత్తం చివరి అంకం దాకా వచ్చేసి భూమన కరుణాకర్ రెడ్డి చైర్మన్ అయ్యాడు. అప్పుడు రెండుసార్లు వైవి సుబ్బారెడ్డి చైర్మన్ అయ్యాడు. ఆ తర్వాత భూమన కరుణాకర్ రెడ్డి చైర్మన్గా వచ్చిన తర్వాత ఆ సందర్భంలో జరిగింది ఏంటి అంటే, ఎవరైతే చోరీకి పాల్పడ్డాడో అతన్ని, చోరీని పట్టుకున్న అతన్ని, వీళ్ళిద్దరినీ కూర్చోబెట్టి రాజీ చెయ్యాలి అన్న ఒక నిర్ణయం తీసుకున్నారు. ఈ నిర్ణయం తీసుకొని రాజీ చేయటానికి ప్రయత్నం చేశారు. అతని మీద ఎవరైతే పట్టుకున్నాడో అతని మీద ఒత్తిడి తీసుకొచ్చారు. ఒత్తిడి తీసుకొచ్చిన తర్వాత ఇద్దరిని కలిపి కూర్చోబెట్టి లోక్ అదాలత్లో రాజీ చేశారు.
ఇది జరిగింది. ఆ తర్వాత లోక్ అదాలత్లో ఒక చోరీ కేసుని రాజీ చేయడం ఏంటి అని ప్రశ్నిస్తూ ఇట్లా చెయ్యొచ్చా, ఇది సబబేనా అంటూ ఒక జర్నలిస్టు, తిరుపతికి చెందిన ఒక శ్రీనివాసులు అనే జర్నలిస్టు హైకోర్టుకి వెళ్ళాడు. హైకోర్టుకి వెళ్తే హైకోర్టు పరిశీలించిన తర్వాత అదేంటి ఇట్లా అంటే దొంగతనం జరిగింది, దొంగతనం అంటే కొన్ని కొన్ని నేరాలు లోక్ అదాలత్లో సెటిల్ చేసుకోవడానికి వీలు లేదు. అందులో ఇది చోరీ కేసు ఒకటి. చోరీలు మర్డర్లు కూడా లోక్ అదాలత్లోకి వెళ్ళి రాజీ చేసుకుంటే ఇంకా పోలీసులు ఎందుకు, ఈ పోలీస్ స్టేషన్లు ఎందుకు, ఈ వ్యవస్థ ఎందుకు, చట్టాలు ఎందుకు? ఇందులో జరిగేవి ఏంటి అంటే మీకు లోక్ అదాలత్లో జరిగే కేసులు ఏంటి అంటే రాజీ కుదిరిచ్చే కేసు, భార్యాభర్తల కేసులు, లేదు ఎంవి యాక్ట్ ప్రకారం జరిగే ప్రమాద కేసులు, యాక్సిడెంట్ కేసులు, లేదు సివిల్ డిస్ప్యూట్స్, ఏదో ఇద్దరు అన్నదమ్ముల మధ్య ఆస్తి తగాదా ఉంది, కొట్లాడారు కొట్లాడారు కొట్లాడారు, 20 ఏళ్ళు అయింది, 30 ఏళ్ళు అయింది, ఆడొక్కొక్కడు ఏజ్ అయిపోతున్నది, కేసు తేలటం లేదు. అటువంటి కేసులు వెళ్ళి అయ్యా మేము రాజీ పడతాము, మాకు బుద్ధి వచ్చింది అని చెప్పి ఏదో రాజీ పడితే అది అగ్రిమెంట్లు జరుగుతాయి. ఇటువంటి కేసుల్లో లోక్ అదాలత్లో అగ్రిమెంట్లు జరుగుతాయి కానీ, రాజీ జరుగుతుంది కానీ థెఫ్ట్ కేసులో కాదు అని హైకోర్టు క్లియర్ కట్గా హైకోర్టు సింగిల్ జడ్జి చెప్పాడు. చెప్పటమే కాకుండా దీని మీద అసలు ఇది ఎందుకు జరిగింది అనేది మీరు ఎంక్వైరీ చేసి మాకు చెప్పండి అని చెప్పి ఆదేశాలు ఇచ్చారు. ఆదేశాలు ఇచ్చిన తర్వాత రాష్ట్ర ప్రభుత్వం సిట్ వేసింది. ఆ సిట్టు దర్యాప్తు ప్రారంభించింది. అంటే ఏంటి, ఈ కేసు పరకామణి కేసు కోర్టు జోక్యంతో వచ్చిన కేసు అంతే తప్ప ఎవరు కూడా రాజకీయ కారణాలతోటి పెట్టిన కేసు కాదు. ఇందులో రాజకీయ నాయకులు ఇన్వాల్వ్ అయి ఉన్నారు అనే తర్వాత తెలిసింది, ముందు తెలీదు. ఇట్లా ఎందుకు జరిగింది అనేది ఎంక్వైరీ చేయమని చెప్పి చెప్పారు. అట్లా కేసు వచ్చిన తర్వాత సిట్టు, గవర్నమెంట్ సిట్టు వేసిన తర్వాత ఒక్కొక్క విషయం ఒక్కొక్క విషయం బయటకు వచ్చింది. ఈ బయటకు వస్తున్న క్రమంలో సిట్టు వాళ్ళు ఒకసారి పిలిచి ఎవరైతే ఈ దొంగతనాన్ని పట్టుకున్నాడో అతన్ని పిలిచి విచారించారు. అతను మొత్తం పూసగుచ్చినట్టు చెప్పాడు. ఆల్రెడీ తన మీద ఏమేమి ఆరోపణలు వచ్చినాయి ఏంటి అనేది కూడా అతను చెప్పాడు. చెప్పిన తర్వాత ఇంకా మిగిలిన వాళ్ళందరినీ పిలిచి అడిగారు. అప్పట్లో ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్గా ఉన్న ధర్మారెడ్డిని, సుబ్బారెడ్డిని, వీళ్ళందరినీ కూడా, అంటే దానికి సంబంధించిన వ్యక్తులందరినీ కూడా పిలిచి ఎంక్వైరీ చేశారు. ఆ తర్వాత మళ్ళీ రెండోసారి సతీష్ కుమార్ని విచారణకి రమ్మన్నారు. ఎందుకు? అతను ఆల్రెడీ మొదట చెప్పారు, కొన్ని విషయాలు చెప్పాడు కదా, ఆ విషయాలను వీళ్ళు కొంతమందితోటి క్రాస్ చెక్ చేసుకున్నారు కదా. ఈ క్రాస్ చెక్ చేసుకున్న వాటిట్లో పోలీసులకి అదనపు సమాచారం వచ్చి ఉంటుంది కదా. ఈ అదనపు సమాచారాన్ని కన్ఫర్మ్ చేసుకోవటానికి సతీష్ కుమార్ని రెండోసారి రమ్మన్నారు. రెండోసారి వస్తున్న క్రమంలో అనుమానాస్పద రీతిలో సతీష్ కుమార్ చనిపోయాడు. తల వెనుక పెద్ద గాయం ఉంది, గొడ్డలు పెట్టి నరికిన గాయం ఉన్నది. శరీరంలో చాలా చోట్ల ఎముకలు కూడా విరిగిపోయి ఉన్నాయి. ఆ డెత్ ఎందుకు జరిగింది ఏంటి అనేది ఇంకా పోలీసులు ఇంకా దానికి సంబంధించిన వివరాలు ఏవి బయటికి రాలేదు. కానీ it is an unnatural death అనేది మాత్రం ఇప్పటికే కన్ఫర్మ్ అయింది. ఈ అన్యాచురల్ డెత్ కారణాలు ఏంటి అనేది ముందు ముందు కాలంలో తెలుస్తుంది. ఈ జంక్చర్లో అతను చనిపోగానే వెంటనే ఒక అరగంటలోనే ఇది ప్రభుత్వం చేసిన హత్య, ఇది ప్రభుత్వం చేసిన హత్య అని భూమన కరుణాకర్ రెడ్డి మొదలుపెట్టాడు. నీకు అసలు అరగంటలోనే ఎట్ట తెలిసింది? నీకు తెలియంగానే నువ్వు ప్రెస్ కాన్ఫరెన్స్ ఎట్ట పెట్టావు? నువ్వు ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టి ప్రభుత్వం మీద నిందెట్లేస్తావు? నీకేంటి ఆధారం ఏంటి? నువ్వు స్పాట్కి వెళ్ళావా? నువ్వు చూసావా? డెడ్ బాడీని చూసావా? లేదు ఆ కుటుంబ సభ్యులతోటి మాట్లాడావా? లేదు అతని దగ్గర ఏదన్నా డైరీ దొరికిందా? ఏమి నీకు ఏంటి ఆధారం? పోలీసులు వేధింపుల వల్ల, అంటే ప్రభుత్వం వేధించటం వల్ల చనిపోయాడు అని చెప్పటానికి భూమన కరుణాకర్ రెడ్డి దగ్గర ఉన్న ఆధారం ఏంటి? లేదు, ఏమీ లేదు. చూశాడు, అట టీవీలో స్క్రోలింగ్ చూశాడు, ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టేశాడు. అంటే టీవీలో స్క్రోలింగ్ చూశాడని నేను చెప్తున్నా. నేను ఇప్పుడు మీకు మాట వరుసగా చెప్తున్నా, ముందరే తెలిసేమో మనకు తెలియదు, అది పోలీస్ ఎంక్వైరీలో తేలాలి. అట్లా ప్రభుత్వం చేసిన హత్య అన్నాడు, అది అన్నాడు, ఇది అన్నాడు. ఈ కేసు ఇట్లా జరుగుతూ ఉన్న క్రమంలో పోలీసులు వేరే విషయాల వైపు డీవియేట్ కాకుండా ఈ కేసుకు సంబంధించిన అన్ని వివరాలని సేకరించి కోర్టుకి సబ్మిట్ చేశారు. ఒక 2 రోజుల కిందటో 3 రోజుల కిందటో మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టి దీని మీద ఏం చెప్పాడు అంటే, మేము న్యాయమూర్తుల్ని కన్సల్ట్ చేశాము, చాలామంది అంటే జడ్జీలు లేకపోతే మాజీ జడ్జీలు ఎవరో మరి న్యాయ నిపుణుల్ని మేము సంప్రదించాము. న్యాయ నిపుణుల్ని సంప్రదించిన తర్వాత లోక్ అదాలత్లో రాజీకి వెళ్ళాము అని చెప్పాడు. ఇప్పుడు నేను ఒకటే విషయం అడుగుతున్నా జగన్మోహన్ రెడ్డిని, ఈ విషయం, ఈ పరకామణిలో సెటిల్మెంట్ విషయం నీకు తెలియదేమో అని ఇంతకాలం నాలాంటి వాళ్ళు కూడా చాలామంది అనుకున్నారు. అంటే న్యాయ నిపుణుల్ని సంప్రదించాము అని నువ్వు చెప్పావు అంటే నువ్వే సంప్రదించి ఉంటావు, లేదు అప్పట్లో నీ కార్యాలయ అధికారులు సంప్రదించి ఉంటారు. వాళ్ళ సిఫార్సుల మేరకే కరుణాకర్ రెడ్డి లేకపోతే వైవి సుబ్బారెడ్డి వీళ్ళందరూ కలిసి అతని మీద ఒత్తిడి తెచ్చి ఉంటారు. నేను కన్ఫర్మ్ చేయట్లే. నీ ప్రమేయం ఇందులో ఉన్నది అని చెప్పి ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టి మరీ నువ్వే చెప్పావు. లోక్ అదాలత్లో రాజీ అనేది కరెక్టు అని చెప్పి జగన్మోహన్ రెడ్డి ఈ రోజుకి చెప్తూనే ఉన్నాడు. లోక్ అదాలత్లో రాజీ ఎట్లా చేసుకుంటావని చెప్పి మామూలు నాలాంటి జర్నలిస్ట్ కూడా అడుగుతూనే ఉన్నాడు. లోక్ అదాలత్లో చోరీ కేసులు ఎట్లా రాజీ చేస్తారా అని అడుగుతున్నా నేను.
అసలు కేసు స్టార్ట్ అయింది అక్కడ కదా సార్, హైకోర్టు చొరవ తీసుకుని మరి.
ఎగ్జాక్ట్లీ. అందుకని జగన్మోహన్ రెడ్డి కూడా ఇందులో ఇన్వాల్వ్ అయి ఉన్నట్టుగా ఆయనంతటా ఆయనే చెప్పాడు సుమా. నేను అంతకు ముందర వీడియోల్లో నేను చెప్పలేదు. జగన్మోహన్ రెడ్డి మేము న్యాయ నిపుణులని సంప్రదించి మేము చేశాము అని క్లియర్ కట్గా చెప్పాడు కాబట్టి జగన్మోహన్ రెడ్డికి ఈ విషయం తెలుసు. ఇంకొక విషయం ఏంటంటే, నేను మొదటి నుంచి అడుగుతున్నా, ఎప్పుడు కేసు పరకామణి కేసుకి హైకోర్టు ఆదేశించిన దగ్గర నుంచి నేను ఒక్కటే క్వశ్చన్ అడుగుతున్నా. నువ్వు జగన్మోహన్ రెడ్డి చెప్పినట్టు 72,000 రూపాయలు చోరీ జరిగితే నువ్వు 14,48,00,000 రూపాయల విలువైన ఆస్తిని నువ్వు ఎట్లా స్వాధీనం చేసుకుంటావు? నా ప్రధానమైన క్వశ్చన్ అది. నీకు 72,000 రూపాయలే నువ్వు అతను చోరీ చేసి ఉంటే అతను కూడా 14,48,00,000 ఎట్లా ఇస్తాడు? ఎందుకు ఇస్తాడు? ఇక్కడ వాస్తవంగా 120 కోట్ల రూపాయల కుంభకోణం ఇది. ఈ చోరీ జరిగిన విషయం, చోరీ జరిగిన తర్వాత జరిగిన పరిణామాలలో కుంభకోణం దాగి ఉన్నది. చోరీ జరిగిన తర్వాత అనంతర పరిణామాలలో పెద్ద కుంభకోణం ఉంది. అది దాదాపు 120 కోట్ల రూపాయల కుంభకోణం. జగన్మోహన్ రెడ్డి ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టిన తర్వాత నేను ఇదే క్వశ్చన్ అడిగా. నువ్వు 14,48,00,000 రూపాయల విలువైన ఆస్తిని నువ్వు ఎట్లా స్వాధీనం చేసుకున్నావు? నీకు అసలు అతను ఎంత చోరీ చేశాడు అనేది నిర్ధారించావా? నిర్ధారించుకుంటే అది ఏ పద్ధతిలో నిర్ధారించుకున్నావు? పోలీసులను అడిగి నిర్ధారించుకున్నావా? లేదు జ్యుడిషియల్ ఎంక్వైరీ వేసి నిర్ధారించుకున్నావా? నువ్వు ఏ పద్ధతిలో అతను చోరీ చేసింది 72,000 అని నువ్వు ఎట్లా నిర్ధారించావు?
72,000 చోరీ చేస్తే 14,48,00,000 ఎట్లా స్వాధీనం చేసుకున్నావు? ఈ 14,48,00,000 ఆస్తి స్వాధీనం చేసుకోవటంలో కూడా నిబంధనల ఉల్లంఘన ఎందుకు చేశావు? ఇది నేను జగన్మోహన్ రెడ్డి ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టిన రోజు నుంచి నేను అడుగుతున్న ప్రశ్న. ఇప్పుడు నేను చెప్తున్నా, ఇది మొత్తం 120 కోట్ల రూపాయల కుంభకోణం. ఆ తర్వాత పరకామణిలో అతనెంత చోరీ చేశాడో మనకు తెలియదు. నేను చెప్పాను, నేను ఈ పాయింట్ కూడా అన్నా, నేను 300 కోట్లు పోయిందని నేను అంటానయ్యా. నేను చెప్తున్నా 300 కోట్లు పోయిందని చెప్తా. నువ్వు చెప్పిన దానికి ఎంత విలువ ఉందో నేను చెప్పిన దానికి ఎంత విలువ ఉందని నేను చెప్తూనే ఉన్నా. ఈరోజు చెప్తున్నా నేను, 120 కోట్ల రూపాయలు ఒక అఫీషియల్ ఫిగర్ వచ్చింది బయటికి. అంటే 120 కోట్ల రూపాయల ఆస్తులు ఆ రవికుమార్ నుంచి స్వాధీనం చేసుకున్నావు. నేను చెప్తున్న పాయింట్ అది. పరకామణిలో ఎంత కొట్టేశారనేది నేను చెప్పట్లా, నాకు తెలియదు, ఎవరికీ తెలియదు. అతని దగ్గర నుంచి స్వాధీనం చేసుకున్న ఆస్తుల విలువ 120 కోట్లు. నువ్వు 14 కోట్ల 48 లక్షలు మాత్రమే స్వామివారికి ఇచ్చావు అని నేను చెప్తున్నా. అంటే ఇది ఎంత పెద్ద కేసో మీరు ఆలోచించండి. ముఖ్యమంత్రి కార్యాలయం కూడా ఇందులో ఇన్వాల్వ్ అయి ఉన్నది. ఆ విషయాన్ని నేను చెప్పటం కాదు, జగన్మోహన్ రెడ్డి చెప్పాడు. నేను న్యాయ కోవిదుల్ని అడిగి మరీ తెలుసుకున్నాను అని చెప్పాడు. అందుకని ఆ రిపోర్టులో ఏమున్నది అనే విషయాన్ని అందరూ కూడా, అంటే న్యాయస్థానం కూడా చాలా గోప్యంగా ఉంచింది. ఆ గోప్యంగా ఉంచటానికి కారణాలు చాలా ఉంటాయి. ఆ కారణాల గురించి మనం ఆ జోలికి మనం వెళ్ళక్కర్లేదు. కానీ అది ఒక కీలకమైన రిపోర్ట్ అని మాత్రం చెప్పొచ్చు. ఆ రిపోర్టుని రవికుమార్ అడిగాడు, మీకు సిట్టు ఏం రిపోర్ట్ ఇచ్చిందో నాకు చెప్పండి అని అడిగాడు. అడిగితే కోర్టు నీకు ఆ అర్హత లేదు, మేము ఇవ్వమని చెప్పారు. మీకు జగన్మోహన్ రెడ్డి మోడస్ ఆపరండి ఇంకొక విషయాన్ని, చిన్న విషయాన్ని గుర్తు చేస్తాం మీకు. వివేకానందరెడ్డి మర్డర్ కేసులో కూడా వివేకానందరెడ్డి పిఏ కృష్ణారెడ్డి అని ఉన్నాడు. అతనికి కూడా అంటే కొన్ని కేసులు, అతను కొన్ని కంప్లైంట్లు ఇచ్చాడు. ఎవరి మీద? వివేకానందరెడ్డి కూతురు సునీత, సునీత భర్త రాజశేఖర్ రెడ్డి, అప్పటి కేసు విచారణ అధికారి సిబిఐ అధికారి రామ్ సింగ్ మీద కంప్లైంట్లు ఇస్తే కేసులు పెట్టారు. కేసులు పెట్టిన తర్వాత ఈ కేసులు కరెక్టా కాదా అని చెప్పి ప్రభుత్వం పరిశీలన జరిపితే ఆ కేసులన్నీ అక్రమ కేసులని తేలింది. ఆ తేలటానికి అప్పుడు అక్కడున్న సిఐ మొత్తం అందరినీ కూడా విచారించాడు. 27 మందినో 28 మందినో సాక్షుల్ని విచారించి ఒక రిపోర్టు సీల్డ్ కవర్లో కోర్టుకి ఇచ్చాడు, సుప్రీంకోర్టుకి ఇచ్చాడు. అంటే త్రూ రాష్ట్ర ప్రభుత్వం.
ఇస్తే ఆ రిపోర్టు కావాలి అని అడిగాడు ఈ కృష్ణారెడ్డి. ఎవరు? ఈ వివేకానందరెడ్డికి బతికున్న టైములో పిఏగా పనిచేసిన కృష్ణారెడ్డి ఆ తర్వాత జగన్మోహన్ రెడ్డి వైపు చేరిపోయాడు అనేది ప్రధానమైన ఆరోపణ. చేరటం వల్ల కదా సునీత మీద కేసులు పెట్టింది, రాజశేఖర రెడ్డి మీద కేసులు పెట్టింది. అతను సేమ్ ఇదే అడిగాడు కోర్టుని, ఆ రిపోర్టు మాకు ఇప్పించండి అని. అంటే వీళ్ళు ఈ పోలీసులు చేసిన ఎంక్వైరీ రిపోర్టుని తెప్పించుకొని దానికి కౌంటర్లు వేసుకుంటూ ఉంటారు. అది చెప్పటానికే నేను మీకు వివేకానందరెడ్డి మర్డర్ కేసుని మళ్ళొకసారి గుర్తు చేశాను. కోర్టులు అప్పుడు తిరస్కరించినాయి, ఇప్పుడు తిరస్కరించినాయి. కేసు చాలా బలంగా ఉంది, పక్కడబందీగా ముందరికెళ్తున్నది. స్వామివారి డబ్బులు చోరీ చేసిన వాళ్ళందరికీ శిక్ష ఖాయం.
మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. Thank you sir.